కార్యక్రమాన్ని ముగించుకొని ప్రజావేదికకు విచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మడకశిర నియోజకవర్గం మడకశిర మండలం గుండ్రమల గ్రామానికి ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేస్తున్న పెద్దలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ధర్మపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర సాత్వికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
దయచేసి అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలన్న ప్లీజ్, కూర్చోవాలి అందరూ. అన్న అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలన్నా, అన్నా కూర్చోవాలి ప్లీజ్ అని చెప్పనా.
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేస్తున్న పెద్దలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మడకశిర మండలం గుండుమల గ్రామానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీమతి సవితమ్మక్క గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్ సార్ గారిని కూడా సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే హిందూపురం పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దలు బీకే పార్థసారథి అన్నగారిని కూడా సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే స్థానిక శాసనసభ్యులు ఎంఎస్ రాజు అన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మాజీ శాసన మండలి సభ్యులు గుండుమల తిప్పేస్వామి గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. స్థానిక సర్పంచ్ కరియన్న గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ సభకు అధ్యక్షత వహించి ఈ సభా కార్యక్రమాన్ని ముందుకు నడపాల్సిందిగా స్థానిక శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు అన్న గారిని కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ
రైట్, సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుండుమల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. అయితే అక్కడ ఒక ఆసక్తికరమైన సన్నివేశం జరిగింది. ఆయన పాదాలకి నమస్కారం చేస్తూ ఉండగా చంద్రబాబు వద్దు అని వారించారు. ఆ కుటుంబ సభ్యులతో ఆప్యాయంగా పలకరించుతున్న ఆ వీడియోని ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఆ దృశ్యాల్ని చూస్తున్నాం. అందరితోనూ మాట్లాడుతూ పెన్షన్లకి సంబంధించి సరైన సమయంలో అందుతున్నాయా, అలానే ఇంకేమన్నా ఇబ్బందులున్నాయా, ఆ విషయాలన్నీ ఆ కుటుంబ సభ్యుల్ని అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు. అక్కడే ఆప్యాయంగా వాళ్ళని పలకరిస్తూ మరోవైపు ఆ లబ్ధిదారులకు ఆయన స్వయంగా పెన్షన్ అందించారు. ఇంకా ఏమైనా సమస్యలున్నాయని అడిగి తెలుసుకున్నారు. ఆ కుటుంబం అంతటినీ పిలిచి పక్కనే కూర్చోపెట్టుకొని పెన్షన్లకు సంబంధించి మాత్రమే కాదు ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నాయా అంటూ ఆ కుటుంబ పెద్దల్ని, ఆ కుటుంబ వ్యక్తుల్ని అడుగుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. పిల్ల పెద్దలు అందరూ ఒక్క దగ్గరే కూర్చొని చంద్రబాబుతో ముచ్చటిస్తున్న ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. పిల్లల్ని కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తున్న చంద్రబాబుని చూసాం.
నువ్వు ఎక్కడ?
సో మడకశిరలో లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి స్వయంగా ఇట్లా ప్రజల వద్దకెళ్ళి వాళ్ళకి పెన్షన్ అందించడం హర్షణీయమని టీడీపీ నేతలు అంటున్నారు.
సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం. మీరు మీ భార్య వద్దు వద్దు వద్దమ్మా, నువ్వు కూడా చదువుకోలేదమ్మా.
కాన్వాయ్ మన గ్రామానికి.
తిరిగి అవును, అప్పుడు సార్ తిరిగి 2000 ఇస్తారు. తిరిగి మొన్న 7000 ఇస్తారు.
నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈటికి
ఇట్రా, ఇవ్వకరా. నువ్వేం చేస్తావు?
కూలి పని సార్. మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు? నువ్వు
సార్, నేను ఎంఏ డిస్కంటిన్యూ బిఎడ్ సార్.
BEd చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను
ఎక్కడ? ఇట్రా అమ్మా.
BSc DEd sir.
నువ్వు బీఎస్సీ బీఎడ్ చేసావా?
DEd sir, DEd sir.
BEd. కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా. నీ పిల్లలు ఇద్దరా? ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ ఇట్రా, నువ్వు ఒక పాప, ఇంకొకరు నువ్వమ్మా. ఏం చదువుతావు?
Fourth sentence.
ఎక్కడ నువ్వమ్మా?
Sixth class.
ఎక్కడ?
Sentence English medium.
Sentence English medium. మీరు
ఇక్కడే గవర్నమెంట్.
ఇట్రా, నీ భార్య. వద్దు వద్దు వద్దమ్మా, నువ్వు కూడా చదువుకోలేదమ్మా. ఇట్రా ఇట్రా ఇట్రా, కాళ్ళు పెట్టుకో. ఏ చెవి.
చిన్నాడు సార్.
చిన్నాడు.
పెద్ద సార్.
తిరిగి అవును, అప్పుడు సార్ తిరిగి 2000 ఇస్తుంది. తిరిగి మొన్న 7.